అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం క్రీస్తు ఎంతటి గొప్పవాడో, గురువు ఎంతటి గొప్పవాడో, ఆయన స్వయంగా తన శరీరాన్ని తానే తయారు చేసుకొని స్వయంగా తయారు చేసుకొని వస్తాడు. తను సర్వాధికారి, రాజులకు రాజు, దేవాది దేవుడు, లోక రక్షకుడు, చాలా గొప్పవాడు. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు మీరందరూ సాగిలపడి నమస్కరించండి అని ఖురాన్లో మాట ఉంటుంది. సాష్టాంగ నమస్కారం చేయండి అని. ఆ విధంగా చేసిన వాళ్ళల్లో మన భారతదేశానికి సంబంధించిన జ్ఞానులు క్రీస్తు జన్మ జరిగినప్పుడు వీళ్ళకి 60-70 ఏళ్ళలో 80 ఏళ్ళలో ఉంటాయి. వీళ్ళు వెళ్ళి అక్కడ ఆయన కాళ్ళు మొక్కేసి ఆయనకి సాగిలపడి నమస్కరించి వచ్చారు. జ్ఞానులు ఎవరైనా సరే గురువు వస్తే, గురువు భూమి మీదకి వస్తే వాళ్ళు చేసే పని గురువుకి సాష్టాంగ నమస్కారం చేయటం, సాగిలపడటం, వినయంగా ఉండటం, ఆయన అనుసరించటం, ఆయన చెప్పిన దాన్ని ఆచరించటం చేస్తుంటారు. గురువు యొక్క గొప్పతనం. గురువు యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది అంటే యేసుక్రీస్తు పశువుల పాకలలో పుట్టినప్పుడే జ్ఞానులు వచ్చి ఆయనను ఘనపరిచారు, వెళ్ళిపోయారు. ఆయన ప్రత్యేకంగా మళ్ళీ ఎప్పుడో ఘనపరిచేది లేదు. ఆల్రెడీ పుట్టుకలోనే జ్ఞానులు ఘనపరిచారు. గురువు ఎంతో గొప్పవాడు. ఆయన గురించి మాట్లాడుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇకపోతే గురువుని సాకారం అంటాం. అంటే పరిశుద్ధాత్మ కనిపించడు, కనిపించే వ్యక్తిగా శక్తిగా వచ్చిన వారిని సాకారము అంటాం. అంటే నిరాకారమేమో పరిశుద్ధాత్మ, ఆయన కనపడ్డు, ఆయన వినపడ్డు, ఆయన తెలియబడడు. తెలియబడేవాడు, కనపడేవాడు, వినపడేవాడు సాకారం. ఈ సాకారం యొక్క జన్మ అవతారం ఏదైతే ఉందో అది కొద్ది కాలం ఉంటుంది. అది 50 ఏండ్ల, 60 ఏండ్ల, 70 ఏండ్ల మనకు తెలియదు. క్రీస్తు ఎంతకాలం ఉన్నాడో మనకు తెలియదు. కానీ శరీరము అవతరించింది, అవతారం చాలించే రోజు కూడా ఒక రోజు వస్తుంది. అవతారము చాలించే రోజు కూడా ఒక రోజు వస్తుంది. కనుక అది అందరికీ తెలిసిందే. అవతారం మొదలుపెట్టాడు అంటే దాన్ని ఎక్కడో ఒక దగ్గర ముగించేస్తాడు. కానీ ఆయన ఎందుకు వచ్చాడు భూమి మీదకి అంటే ధర్మ సంస్థాపన, అంటే పరలోక రాజ్య రహస్య విషయాలను చెప్పడానికి వచ్చాడు. ఇంకొకటేం కాదు.
ఆ రోజు క్రీస్తు ఇజ్రాయెల్ దేశంలో పుట్టటము వాళ్ళకి ఎంతో మేలు, వాళ్ళకి ఎంతో దేవుడిచ్చిన గొప్ప అవకాశం. సరే, అంత దూరం ఇజ్రాయెల్ దేశంలో పుట్టినా మన భారతదేశపు జ్ఞానులు వెళ్ళి ఆయన దర్శించుకున్నారు. జ్ఞానులు ఈ హద్దులు ఉండవు, వారు ఎక్కడైనా సరే జ్ఞాన వివరం తెలుసుకోవడానికైనా గురువు అవతారం ఎక్కడన్నా జరిగితే వెళ్ళిపోతారు. వాళ్ళకి ఈ హద్దులు, మతాలు ఇట్లాంటి పిచ్చి పిచ్చి శాస్త్రాలు ఉండవు జ్ఞానం కలిగిన వారికి. కాబట్టి మత పిచ్చి లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళు దైవ జ్ఞాన సంబంధులే కానీ మిగతా వారు కాదు. అందుకు వాళ్ళు ఆ రోజు క్రీస్తుని కనపరిచారు. కానీ ఒక వ్యక్తిని మనం చంపాలి అనుకుంటే మనకు ఆశ అనే గుణము, ఒక వ్యక్తిని కొట్టాలి అనుకుంటే మనకు కొంత బలము, ఎదుటివాడికి కొంత బలహీనత, ఇవన్నీ ఉండాలి. ఒక చిన్న పాపను చూసినప్పుడు అరే ఈ పాపను ఎత్తుకొని ముద్దు పెట్టుకొని ఒక చాక్లెట్ కొనిస్తే బాగుంటుంది అనుకునే హృదయం ఒకటి. ఆ పాప మెడలో ఉన్న బంగారపు చైన్ని ఆ పాపను చంపేసైనా తీసుకెళ్దామనే హృదయం ఒకటి. అంటే ఈ హృదయంలో ఏ ఆలోచన పుడుతుందో దానిని బట్టి ఆ వ్యక్తి యొక్క జీవితం ఉంటుంది. అదేవిధంగా మన హృదయంలో ఉన్న క్రూరత్వము, మలినత్వము, కఠినత్వము ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళని కొట్టాలని, ఇబ్బంది పెట్టాలని, ఇరుకు పెట్టాలని, అవమానించాలని చేస్తూ ఉంటారు. ఈ హృదయాన్ని బట్టే ఉంటుంది. ఒక చెడ్డవాడిని ఒక మంచివాడు గద్దిస్తే అది లోకానికి ఎంతో మేలు, అది చాలా మంచిది. ఒక మంచివాడిని ఒక చెడ్డవాడు గద్దిస్తే, కొడితే, చంపితే అది చాలా ప్రమాదకరము. అటువంటి పని దేవుడు ఒప్పుకోడు. ఒక చెడ్డవాడిని మంచివాడు కొడితే వాడు మారాలని, అంటే వాడు మంచిగా మారాలనే భావంతో కొడతారు కాబట్టి, తిడతారు కాబట్టి, గద్దిస్తారు కాబట్టి అది దేవుడు ఒప్పుకుంటాడు. కానీ ఒక మంచివాడిని మీద నింద మోపి వాడిని తిట్టినా కొట్టినా అది దేవుని తిట్టినట్టే, దేవుని కొట్టినట్టే. కాబట్టి వాడికి శిక్ష తప్పదు. ఆనాడు ఇటువంటి హృదయం కలిగిన వారు క్రీస్తుని నింద మోపి, ఆయన ఏ పాపం లేదయ్యా, పిలాతురాజు చెప్తూ ఉంటాడు ఒకవైపు, ఆయన ముందు నాకు ఏ దోషం కనపడట్లేదు, ఆయన చాలా సత్యవంతుడు, ఆయన మీద ఎందుకు నింద మోపుతున్నారు? ఈయన మర్డర్లు చేసిండా, మానభంగాలు చేసిండా? సత్యం చెబుతూ ఉంటే, అందరినీ మారుస్తూ ఉంటే, అందరినీ స్వస్థతపరుస్తూ ఉంటే మీరెందుకు ఈయన మీద నిందను మోపారు అంటే అతని మీద ఏదేదో చెప్పారు. వాళ్ళకి అర్థం కాక ఆయన మీద కావాలని ఉద్దేశపూర్వకంగా క్రీస్తు మీద నింద మోపారు. 30 కొరడా దెబ్బలు విధించారు. కొరడా కొట్టేవాడు హృదయం ఎట్లా ఉంది? ఆయన మీద పిడిగుద్దులు ఉమ్మేశారు లోకరక్షకుడి మీద. లోకరక్షకుడి మీద మనం ఈరోజు క్రీస్తు దేవుడు అని మొక్కే మనము, భగవంతుడు గురువు అని మొక్కే మనము, ఆ రోజు ఆ హృదయం కలిగిన వాళ్ళు కొరడా దెబ్బలతో కొట్టారు. 30 కొరడా దెబ్బలు, అదేం లెక్క. తర్వాత పిడిగుద్దులు ఉమ్మేశారు, ముఖం మీద ఉమ్మేశారు, ముండ్ల కిరీటం పెట్టారు, సిలువేశారు, కొట్టుకుంటూ తీసుకెళ్లారు. జంతువుని కొట్టినట్లుగా కొట్టుకుంటూ తీసుకెళ్తూ నవ్వుతూ అపహాస్యం చేస్తూ క్రీస్తుని మేకులు కొట్టి సిలువేశారు. ఆయన అంగీని పంచుకొని నవ్వుకున్నారు, వేలం వేశారు <laughs> అని. క్రీస్తు దాహము అంటే అదేందో చెడ్డ దాహం ఇచ్చాడు వాడు. చచ్చాడో లేదో చూడ్డానికి బల్లెం పెట్టి పొడిచాడు. ఆ చావుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అంటే ఇతను శ్వాస ఆడట్లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక వాళ్ళందరూ ఆ రోజు ఈయన పీడ మాకు పోయింది, ఈ దరిద్రం మాకు పోయింది, మా మతంలో ఇతను చీడపురుగై ఉన్నాడు, మా అధికారము, మా యొక్క మత్సరము, మా యొక్క చెడ్డతనము ఇతను అడ్డుకోవటం వలన ఇతను పీడ పోయింది అని ఆ రోజు ఉన్న మతాధికారులు, ఆ రోజు ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ క్రీస్తు శుక్రవారం రోజు చనిపోయాడు కాబట్టి వాళ్ళు ఆ రోజు శుభ శుక్రవారం చేసుకున్నారు. హ్యాపీగా శుభ శుక్రవారం చేసుకున్నారు, పండుగ చేసుకున్నారు. ఆయన పీడ పోయింది అని శుభ శుక్రవారం చేసుకున్నారు. ఇప్పుడు అదే శుభ శుక్రవారం వాళ్ళ హృదయాలు ఎట్లా ఉన్నాయో ఈరోజు క్రైస్తవ సమాజంలో అదే పండుగగా చేసుకొని క్రైస్తవులందరూ శుభ శుక్రవారం అంటూ క్రీస్తుని ప్రతి సంవత్సరము చంపేసి భోజనాలు పెట్టేసి వేడుకలు చేసుకుంటున్నారు. పండుగ అని దానికి పేరు కూడా పెట్టుకున్నారు.
శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. మీ హృదయాలు ఏంటిది? వాళ్ళ హృదయాలు ఏంది? వాడు ఆ రోజు చేసిన పనిని మీరు ఇంకా కొనసాగిస్తూ ఉండి దేవుని దృష్టిలో మీరు కీడును సంపాదించుకుంటున్నారు. దేవుడు చనిపోయేవాడు కాదు, ఆయన అవతారం మూర్తి, అవతార పురుషుడు. ఆయన ఏదో కాసేపు ఆయన శరీరం ఆయన ఆధీనంలో ఉందని మనం మాట్లాడుకున్నాం. ఆయన చాట ఆయన చేతిలో ఉంది. కాసేపు ఏదో గుండెని ఆగిపోయేలా చేసుకున్నాడు అంతే. చూద్దాం వీళ్ళ క్రూరత్వం ఎంత ఉందో, ఏం చేస్తారో. వాళ్ళు ఆ రోజు పాపం సంపాదించుకున్నారు, వాళ్ళకి అది వచ్చేసింది. మీరెందుకు ఆ పనిని కొనసాగిస్తూ పాపము కీడు సంపాదించుకుంటున్నారు? కీడు ఉంది, ఇది అందరిలో కనిపిస్తుంది. క్రైస్తవ సమాజంలో భక్తిగా ఉంటున్నారు, కానీ ఈ అధర్మమైన పని, ఈ కీడు పని చేయటం వలన ఏ కుటుంబంలో కూడా శాంతి లేదు. దేవుని పేరు చెప్పుకున్నా కూడా ఈ కొన్ని పనుల వల్ల వాళ్ళకి కీడు మీదికి వచ్చి పడుతుంది. ఆ కీడు కూడా మేము చాలా దగ్గరగా పరిశీలన చేసి చూసాము. అది కీడు అని అర్థమవుతుంది. వీళ్ళు ఎందుకు ఎదగట్లేదో అని కొంత పరిశీలన చేస్తే ఇది కూడా ఒక కారణం అనిపిస్తుంది. అనిపించటం కాదు, ఇది కూడా కరెక్టే, సత్యం. ఎందుకంటే భగవంతుడికి సాగు చేసిన మొట్టమొదటి సమాజం ఏదన్నా ఉందంటే అది క్రైస్తవ సమాజం. ఆయన చాట ఆయన చేతిలో ఉందని చెప్పుకున్నాక కూడా మనం మళ్ళీ అదే పని చేస్తే అది కరెక్ట్ కాదు. అది మూర్ఖులు, క్రూరులు, మత ద్వేషం కలిగిన వాళ్ళు, మత మత్సరం కలిగిన వాళ్ళు, మత పిచ్చి కలిగిన వాళ్ళు చేసే పని ఆ రోజు చేశారు. ఆ రోజు గుడ్ ఫ్రైడే చేసుకున్నారు, ఎంజాయ్ చేసుకున్నారు, ఓకే రైట్, అది వాళ్ళకి సంబంధించింది, ఆ హృదయాన్ని బట్టి వాళ్ళకి సంబంధించింది. జ్ఞానులు అలా చేయకూడదు, దేవుని సంబంధి అయిన వాళ్ళు అలా చేయకూడదు, తప్పు, పాపం, కీడు వచ్చేస్తుంది. అది చాలామంది తగిలించుకొని మేము ఎందుకు దేవుని విధానంలో ఎదగలేకపోతున్నామని బాధపడుతూ ఉన్నారు. అందులో ఒక కారణం ఇది కూడాను. కనుక ఇది అధర్మమైన పని, ఇది దేవునికి వ్యతిరేకమైన పని. ఈ శుభ శుక్రవారాలు, గుడ్ ఫ్రైడేలు చేయకూడదు. ఆయన చనిపోలేదు కాబట్టి పునరుద్ధాన పండుగ కూడా చేయకూడదు. చనిపోతే ఈ లెక్క. కనుక అది చరిత్ర వరకు చూసుకోండి. ఆయన అన్ని మహత్కార్యములలో అది కూడా ఒక మహత్కార్యము అని అంతవరకు ఘనతగా చెప్పుకోండి అంతే. కానీ ఇట్లాంటి పండుగలు చేయకూడదండి. ఇది శాస్త్ర విరుద్ధము, సత్య వ్యతిరేకము, ధర్మ విరుద్ధము, భగవంతునికి కలిగే అవమానము, సాకార భగవంతునికి కలిగే అవమానము. ఆయన మాటల్ని నిలబెట్టాలి కానీ ఇంకొకటి కాదు. నేను యుగ సమాప్తి వరకు మీతో సదాకాలం ఉంటాను అనే మాటను ఆ రోజు మనం లేకుండా చేసిన వారం అవుతాము.
మరి మనం ఏడవటము, మనం దుఃఖపడటము, దీన మనసు దిక్కుమాలిన మనసు అని ఇలాంటి పేర్లు పెట్టుకొని మరి ఎంత దీనాతి దీనము అయ్యా అని ఆయన మీద పడి ఏడవటము, ఇదంతా మన యొక్క అజ్ఞానాన్ని చూపించుకోవడమే కానీ ఇంకోటి కాదు. ఆయన రాజు, రాజాది రాజు, దేవాది దేవుడు, సృష్టికర్త. ఆయన సామాన్యుడు కాదు. ఏదో వాళ్ళ హృదయంలో క్రూరత్వాన్ని బయట పెట్టడానికి ఆ రోజు కొద్దిగా ఏదో నాటకం ఆడాడు అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఆయన ఆడే ఆటల్లో అదొకటి. కనుక జాగ్రత్తగా ఈ అశుభ శుక్రవారం, అది జ్ఞానులకైతే అశుభ శుక్రవారం, అజ్ఞానులకైతే శుభ శుక్రవారం. కనుక ఈ అనవసరమైన దాంట్లో ఇరుక్కొని బాధపడొద్దండి, కీడు సంపాదించుకోవద్దు. గురువు దగ్గర కొంత జాగ్రత్తగా ఉండి తీరాలి. కృష్ణుడు కూడా మరి బొటనవేలుకి దెబ్బ తగిలి చనిపోయాడు, రక్తం బయటకు వచ్చే చనిపోయాడు. మరి కృష్ణుడిని అనుసరించే వాళ్ళు ఎందుకు చేసుకోవట్లే ఇట్లాంటి పండుగ? ఆయన కూడా రక్తం బయటకు వచ్చే చనిపోయాడు. బోయేవాడు బాణం వేస్తే బొటనవేలుకి దెబ్బ తగిలి చనిపోయాడు. ఆ బొటనవేలుకి దెబ్బ తగిలితే ఎట్ట చచ్చిపోతారు అంటే ఆయన భగవంతుడు ఏదో ఒక వంక పెట్టుకొని వెళ్ళిపోతాడు. నింద లేనిదే బొందె బోదు అనే మాట ప్రకారం ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని పోతాడు. మనము ఆయన ఈ సాకారంగా వచ్చి ఏం చేస్తున్నాడు, ఆయన దేవుడు కనుక మనలాంటి స్థితి ఆయనకు ఉండదు, ఆయన చాట ఆయన చేతిలో ఉంది అని మనం గమనించగలిగితే మనం కొంత జ్ఞానం అర్థమవుద్ది. ఈరోజు మనము సాకారం చూసేటువంటి అవకాశం లేదు. ఆ రోజు వాళ్ళకు అవకాశం దేవుడిచ్చాడు. ఈరోజు మనకు సాకారం చూసే అవకాశం లేదు. కాబట్టి మనము పరిశుద్ధాత్మ నిరాకారమైనటువంటి భక్తులం. మనం పరిశుద్ధాత్మని నిరాకారంగా చూస్తాం. ఇప్పుడు క్రీస్తుని నిరాకారంగా చూడాల్సిందే, సాకారంగా చూడడానికి కుదరదు. కనుక మనం ఈరోజు దేవుని ఎడల ఎల్లప్పుడూ ఉన్న దేవుడు, ఎల్లప్పుడూ నిరాకారంగా ఉండే దేవుడు, ఆయన మీద ధ్యాస కలిగి ఉండాలి. కొన్ని కొన్ని మనము జ్ఞానం ఆధారంగా సరి చేసుకుంటే, కొన్ని కొన్ని మనము బైబిల్ ఆధారంగా మన జీవితంలో కొన్ని విషయాలను తెలుసుకోగలిగి వాటిని లేకుండా చేసుకొని కొన్నిటిని జాగ్రత్తగా పాటిస్తే ఈ లోకంలో క్రీస్తు భక్తులకు శరీర యాత్ర అంటే బతకడంలో ఏ డోకా లేదు, వాళ్ళు ఇబ్బంది పడాల్సిన పనే లేదు, వాళ్ళు దుఃఖపడాల్సిన పనే లేదు. కానీ దుఃఖం ఉంది, అకాల మరణాలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, వెతుకులాట ఉంది. అంటే ఎక్కడో మనం చేసే దేవుని విధానాల్లో మిస్టేక్స్ ఉన్నాయి. అంటే ఎంత పెద్ద పాలకుండలోనైనా ఒక విషపు చుక్క వేస్తే ఆ పాలకుండ మొత్తం పాడైపోయినట్లుగా మనం ఎంత భక్తిగా ఉన్నా కొన్ని అధర్మమైన పనులు చేస్తుంటాము, దానివల్ల కీడు వస్తుంటుంది. అది దేవునికి సంబంధించిన కీడు కాబట్టి ఖచ్చితంగా అనుభవించే తీరాలి, దాన్ని తప్పించుకోవడానికి కుదరదు. అందువలన ఇది ఈ పండుగని మనం జాగ్రత్త, మేము చెప్పామనే కాదు కానీ మీరు కూడా బైబిల్ తీసి జాగ్రత్తగా అక్కడ చదువుకొని యోచన చేసి ఇది కరెక్టా కాదా, దేవునికి ఇది ఆపాదించవచ్చా, దేవుని ఈ విధంగా మనం చూడవచ్చా అని కొంత ఆలోచన చేసి, ఎవరికి అందరికీ దేవుడు బుద్ధి ఇచ్చాడు కాబట్టి వారి బుద్ధి ప్రకారం యోచన చేయండి. సత్యము అని అనుకుంటే పాటించండి, పాటించిన తర్వాత దానికి రిజల్ట్ వస్తే దాని మీద నిలబడండి. ఎవరో ఒక గొర్రె చెప్పాడని, ఒక బర్రె చెప్పాడని వానితో పాటు అందరూ కూడా ఫాలో అయితే అందరు శిక్షార్హులే. ఇంకా ఒక తాగుబోతోడు, ఒక మద్యం తాగేవాడు, వానికి 10 రోజులు మద్యం తాగినాక 11వ రోజుకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది. అదేవిధంగా మనకు కూడా కొన్ని అలవాట్లను పోగొట్టుకోలేము. అలవాట్లు వ్యసనాలుగా మారి అవి మనల్ని బాధిస్తూ ఉంటాయి. మనం ఎన్ని చెప్పినా అందరూ అట్లా ఆ దారిలో వెళ్తుంటే నాది ప్రత్యేకమా, అందరితో పాటు నేను చచ్చిపోతా, అందరితో పాటు నేను పాడైపోతా అనే మనస్తత్వము మనకు వచ్చేస్తూ ఉంటుంది. కానీ మనం బాగుపడాలి, మనం దేవుని విధానంలో జాగ్రత్త చేసుకోవాలి, దేవుడి విధానంలో మనం మంచిగా నడుచుకోవాలి అంటే కొంత మనం తప్పకుండా మన జీవితాన్ని రిపేర్ చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. వాక్యానుసారంగా ఎక్కడైనా తప్పులుంటే దాన్ని అది తప్పు అని తెలుసుకొని బయటపడాలి. ఈ శుభ శుక్రవారం కాదండి, ఇది అశుభ శుక్రవారము. పునరుద్ధాన పండుగ లేదండి. దేవుడు పుట్టడు, అవతరిస్తాడు అనే మాట సత్యం. ఆయన 2 సార్లు చనిపోలేదు, 2 సార్లు పుట్టలేదు. ఆయన అవతరించేవాడే కానీ, అవతారం చాలించేవాడే కానీ ఇంకోటి కాదు. తర్వాత చాలామంది అంటున్నారు, మా కొరకు మా పాపాల నిమిత్తము దేవుడు శిలువ మీద పడ్డాడు అని. అది 100కి 100% సత్యము కాదు. మన పాపాల కొరకు దేవుడు చనిపోడు. మన పాపములు ఏ విధంగా పోతాయో, అంటే ఏ విధంగా నడుచుకుంటే ఏ విధంగా పోతాయో దానికి సంబంధించిన జ్ఞానము తీసుకువచ్చేవాడు భగవంతుడు, గురువు, క్రీస్తు. బాగా జ్ఞాపకం పెట్టుకొని ఇలాంటి మాటలు నేర్చుకోండి.
మన పాపములు పోగొట్టటానికి జ్ఞానము అనే మందును తీసుకువచ్చిన శక్తి, వ్యక్తి క్రీస్తు. వాటి ఆ జ్ఞానం ప్రకారం ఆచరిస్తే, అనుసరిస్తే పాపం పోతుంది, ఇంకో రకంగా పోదు, ఇంకొక రకంగా పోదు. అంటే వాళ్ళు అబద్ధమైన మాటలే మాట్లాడుతుండ్రు, అది జాగ్రత్తగా చూసుకోండి. మన పాపాల నిమిత్తము క్రీస్తు చనిపోలేదు. మన పాపాలు పోగొట్టడానికి ఆయన రక్తము అనగా ఆయన జ్ఞానము ఏదైతే ఉందో ఆ వాక్యమే గ్రంథ రూపంలో అంటే బైబిల్ రూపంలో మనకిచ్చాడు. ఆ గ్రంథంలో ఉన్న వాక్యాలను సరిగ్గా అర్థం చేసుకొని ఆచరిస్తే, అనుసరిస్తే పాపాలు పోతాయి. ఇంకొక దారి లేదు, ఇంకొక మార్గము లేదు, ఇంకొక విధానము లేదు. కాబట్టి జాగ్రత్తగా ఏ మాట సత్యము, మీరు పాపాల నిమిత్తం పోయారన్న అది ఆ మాట నిజమా కాదో చూసుకోండి. లోకానికి దేవుడు ఒక మాట చెప్తే లోకం అంతటికీ వర్తించాలి, ఎందుకంటే ఆయన లోక రక్షకుడు కాబట్టి. ఎవరి పాపాలు పోలే, అన్నీ వస్తున్నాయి, బాధలు పడతారు, అన్నీ ఎంత హింస పడాలనో అంత హింస పడతారు, ఎంత కష్టం పడాలనో అంత కష్టం పడుతున్నాము. కానీ బైబిల్ ఆధారంగా, గ్రంథ ఆధారంగా, వాక్యానుసారం నడుచుకుంటే ఆ పాపం పోతుంటే, ఆ అనుభవం నీకుంటే అప్పుడు క్రీస్తు రక్తం ఏదైతే ఉందో అది వాక్యమేను అని నీకు అర్థమవుతుంది. అది నీ అనుభవమే చెప్తుంది. కానీ ఊరికే అజ్ఞానపు మాటలు, మన కొరకు దేవుడు శిలువలో మరణించాడు, అయిపోయింది, మనం ఎంతైనా చేసుకోవచ్చు, ఇంకా ఇట్లాంటి మాటలు, జారుడు మాటలు, దిగజారుడు మాటలు, అనవసరపు అజ్ఞానపు మాటల్ని క్రీస్తుకు ఆపాదించి క్రీస్తుని ఇబ్బంది పెట్టొద్దండి. కొన్ని కొన్ని వాక్యములు ఉన్నాయి, వాటిని సరైన భావంతోనే మనం అర్థం చేసుకోవాలి, కానీ ఇంకొక రకంగా కాదు. క్రీస్తుకి ప్రతి సంవత్సరం సెలవేసి భోజనాలు పెట్టేసి మనం ఏడ్చేసి ఈ అధర్మమైన పనులు చేయకూడదని జ్ఞాపకం చేసుకుంటూ మీరు కూడా మీ బుద్ధిని ఉపయోగించి ఆలోచన చేసి సరైంది అయితే వదిలిపెట్టేసి దేవుణ్ణి ఆ రోజు ఇంకా ఎక్కువగా స్మరించుకొని, అంటే ఆ రోజునే కాదు ఎప్పుడు నిరంతరం స్మరించుకుంటూ ఉండాలి. ఆయనని నిరంతరం స్మరించుకుంటూ ఉంటేనే ఆయన నిరంతరం ఎల్లప్పుడూ ఉండేవాడు కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ స్మరించుకోవాలి. ప్రత్యేకంగా అతనికి ఒక పండుగ పెట్టుకొని చేసేది కాదు. నీకు ఒకటే ఉంటుంది, క్రీస్తు అవతరించినప్పుడు ఉన్న పండుగే క్రిస్మస్, అదే గొప్పది. ఇంకా అది సర్వమానవాళి పండుగ. ఈ ఏడుపు గొట్టాల పండుగలు, కడుపు మార్చుకునే పండుగలు ఇవన్నీ పనికిమాలినవి, ఇవన్నీ మనకొద్దు.
మనము జాగ్రత్తగా ఎల్లప్పుడూ ఉండే దేవుడు ఉన్నాడు కాబట్టి ఎల్లప్పుడూ మనం స్తుతిస్తాము, ఎల్లప్పుడూ ఆరాధిస్తాము, ఎల్లప్పుడూ ఆయన ఘనపరుస్తాము, ఎల్లప్పుడూ హృదయంలో ఆయననే స్మరిస్తూ అనుసరిస్తూ ఉంటాము. కనుక కొంత మనం జాగ్రత్తగా యోచన చేసి ఈ అధర్మ కార్యము, అధర్మ విధానము జాగ్రత్తగా చూసుకొని నడుచుకుందామని కుంటారని ఆశిస్తూ ఈ జ్ఞాన సందేశం అందించిన నా తండ్రి అయిన ఆత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.